పెద్దపల్లి జిల్లా మానేరు వాగుపై నిర్మాణంలోని వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. 2016లో ప్రారంభమైన ఈ బ్రిడ్జి నిర్మాణం 9 ఏళ్లుగా నత్తనడకన సాగుతూ వస్తోంది. ఇప్పుడు వంతెన పూర్తయి తమకు అందుబాటులోకి వస్తుందనుకున్న ప్రజల ఆశలు అడియాసలయ్యాయి. నిర్మాణంలో ఉండగా ఒక్కసారిగా వంతెన కూలిపోవడంతో స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఘటనపై స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు విచారణకు ఆదేశించారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేరు గ్రామంలో మానేరు వాగుపై నిర్మాణంలో ఉన్న వంతెన కూలిపోయింది. పెద్దపల్లి జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలను కలుపుతూ ఈ వాగుపై వంతెన నిర్మాణం జరుగుతోంది. 2016లో దాదాపు 46 కోట్లతో ఈ వంతెన నిర్మాణ పనులు ప్రారంభించారు. మధ్యలో కాంట్రాక్టర్లు మారడం, నిధులలేమి తదితర కారణాలతో నిర్మాణం ఆలస్యమవుతూ వస్తోంది. వంతెన పక్కన తాత్కాలిక మార్గంలో స్థానికులు రాకపోకలు సాగిస్తున్నారు. పిల్లర్లు, గట్టర్లకు మధ్య బ్యాలెన్సింగ్ కోసం పెట్టిన చెక్క ముక్కలు చెదలు పట్టాయి. దీంతో గట్టర్లు ఒకవైపు వంగినట్లు తెలుస్తోంది. చాలా రోజులుగా నిర్మాణం చేపట్టకపోవడంతో ఈదురుగాలులకు బ్యాలెన్స్ తప్పి కూలినట్లు భావిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో వంతెన కూలడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు చెబుతున్నారు. నాసిరకం పనుల కారణంగా ఈ ప్రమాదం సంభవించిందని ఆరోపిస్తున్నారు.
అధికారులు R&B వాళ్ళకి డిఈకి గాని, ఈ గాని, ఎస్సీ గాని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, నాణ్యత లోపిస్తుంది. దీనిపైన చర్య తీసుకోండి అని R&B అధికారులకు అనేక దఫాలుగా అర్జీ పెట్టడం కూడా జరిగింది. ఏ రోజు కూడా దీని పట్ల కన్నెత్తి చూడలేదు. కనీసం 5 సంవత్సరాల కాలంలో అనేక దఫాలుగా మొత్తుకున్నా కూడా పట్టించుకోలేనటువంటి ఈ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, చట్టరీత్యా వాళ్ళపై చర్య తీసుకోవాలనేది జిల్లాల ప్రజల తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కేవలం 5-10 నిమిషాల తేడాలనే, అదే 10 నిమిషాల ముందైతే కూడా ఎంతో మంది చనిపోదురు. వారికి చనిపోవడం, జనాలు చనిపోవడం అంటే కూడా పెద్ద లెక్క కాదు కావచ్చు. ఈ అవినీతిమైన కాంట్రాక్టర్ను వెంటనే చట్ట ప్రకారం శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
హనుమకొండ పోవాలంటే దాదాపు ఒక 20-30 కిలోమీటర్లు తగ్గుతుంది. మాకు సుత వర్షాకాలం ఇబ్బంది లేకుండా అనుకున్నాం. ఆట బొమ్మలు లెక్క పెట్టి దాన్ని ప్రజల మీద జీవితాలు ఆడుకున్నాడు చేసి ఒక చిన్నటి గాలికే గిట్లా పడ్డదంటే ఇది ఇంకా దాదాపు బ్రిడ్జ్ అయినాక అంటే ఇంకా బ్రిడ్జ్ ఆగపు. ఆ చెక్కలు ఇప్పుడు 2 ఏళ్ల బట్టి ఆ వర్షాలకు ఆ మొత్తం చెదలు బట్టి చేసి ఒక సైడ్ అయ్యి ఆ చెక్కల లోపంతో చాలా కింద పడిపోయాయి.
మానేరువాగుపై వంతెన కూలిన ఘటనపై మంత్రి శ్రీధర్బాబు స్పందించారు. కమిషన్ల కోసం గత ప్రభుత్వం నాసిరకంగా పనులు చేపట్టడం వల్లే కాళేశ్వరం, తాజాగా మానేరువాగు వంతెన కూలిపోయాయని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. వంతెన కూలిన ఘటనపై విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి వెల్లడించారు.
ఈ రోజు జరిగిన సంఘటన, ఆ బ్రిడ్జ్ కూలిపోవడం జరిగింది. సగంలో నిర్మాణం ఆపి ఆ నిర్మాణం సంబంధించిన బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో కూలిపోవడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు, ఏం కాలేదు కాంగ్రెస్ పార్టీలో లొల్లి చేసిందని కాళేశ్వరంలో అంటుంది. ఈ రోజు ఇదేంది? నాణ్యత లోపం అని తెలిసినప్పటికీ పట్టించుకోకుండా కాంట్రాక్టర్లకు మేలు చేయాలి, ఆనాడు ఉన్న ప్రభుత్వ పెద్దలకు మేలు చేయాలని ఆలోచన తీసుకున్నారు కనుక ఈ విధమైన సంఘటన జరుగుతుంది. ఖచ్చితంగా దానిపైన తప్పకుండా విచారణ జరిపిస్తాం.
2016లో ప్రారంభించిన ఈ వంతెన పూర్తయితే పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల మధ్య దూరం సుగమం కానుంది.